Hello my dear family members, welcome to mom with Yassu cooking world channel. అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలానే నాలుగవ శ్రావణ శుక్రవారం కదండి, అందుకోసం ఈరోజు నేను స్పెషల్గా ప్రసాదం బూరెలు అయితే చేస్తున్నాను. ఈ బూరెలు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఎక్కువగా మనం పూర్ణం బూరెలే చేస్తూ ఉంటాం కదండి ప్రసాదానికి. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ప్రసాదం బూరెలు కూడా చేస్తూ ఉంటే ఇవి కూడా చాలా రుచిగా ఉంటాయి. ఎలా చేయాలో ఒకసారి అయితే ఈ వీడియోలో చూసేయండి. బూరెలు చేసేటప్పుడు రౌండ్గా రావట్లేదని, కోటింగ్ సరిగా ఉండట్లేదని ఫీల్ అవుతున్నారా? అందుకోసం ఈ వీడియోని అయితే ఒకసారి చూసేయండి. కరెక్ట్గా బూరెలు అయితే వచ్చేస్తాయి. ఈ ప్రసాదం బూరెల కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఆ కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో 1 కప్ వరకు కరాచీ రవ్వనైతే వేసుకుంటున్నానండి. ఇది కొద్దిగా లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల రవ్వ నుంచి వచ్చే పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోకి 1 కప్ వరకు షుగర్ని అయితే వేసుకున్నానండి. మీరు కానీ కొద్దిగా స్వీట్ ఎక్కువ తినేటట్లయితే ఇంకొక 3 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి అదే కప్పుతో 2 కప్స్ వరకు వాటర్ని అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పంచదార కరిగేంత వరకు అయితే కరిగించుకోవాలి. ఇలా పంచదార అంతా వాటర్లో కరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వనైతే ఇలా కలుపుకుంటూ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ కరాచీ రవ్వ త్వరగా ఉండలు అనేది పట్టేస్తుందండి. అందుకని ఇది ఉడికించుకున్నంతసేపు మనం ఇలా గరిటతో కలుపుకుంటూనే ఉడికించుకోవాల్సి ఉంటుంది. అప్పుడైతే ఉండలు లేకుండా మంచిగా నీట్గా అయితే ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ వరకు నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది కదా. అలానే దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని కూడా దీంట్లోకి 1 స్పూన్ వరకు వేసుకుని మొత్తం ప్రసాదం అంతా కలిసేలా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఈ ప్రసాదం అనేది ప్యాన్ నుంచి సపరేట్గా అయిపోతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారే లోపల మనం మినప్పిండిని అయితే రెడీ చేసుకోవాలి. అందుకోసం రాత్రే ఇందాక చూపించిన కప్పుతో 1 కప్ వరకు మినప్పప్పును అయితే వేసుకుని నానబెట్టుకున్నానండి. ఈ మినప్పప్పుని మరీ పల్చగా కాకుండా కొంచెం ఇడ్లీ బ్యాటర్ కంటే థిక్గానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 3 స్పూన్స్ వరకు బెల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పైన లేయర్ స్వీట్గా ఉంటుంది. అలానే టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నానండి. వీటితో పాటుగా 2 స్పూన్ల ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకుని దీన్ని కూడా వేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం వల్ల పైన లేయర్ క్రిస్పీగా వస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం థిక్ బ్యాటర్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మినపపిండిలో కలుపుకోవడం కోసం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నాను పెట్టుకున్నానో అదే కప్పుతో 2.5 కప్పుల వరకు వరిపిండిని అయితే వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గట్టిగా చపాతీ ముద్దలా అయితే కలుపుకుని పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల మినప్పిండిలో వరిపిండి అనేది త్వరగా కలిసిపోతుంది. అదే డైరెక్ట్గా వరిపిండిని వేసుకున్నట్లయితే ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. కాబట్టి మనం ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, అలాగే మంచిగా కూడా కలిసిపోతుందండి. సో చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న ముద్దని 2 అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ వరిపిండి ప్రాసెస్ని మనం ముందుగానే చేసుకుని పెట్టుకోవాలి. ప్రసాదం చేసే ముందే నానపెట్టేసుకుని పెట్టుకుంటే ఈజీగా అయిపోతుందండి. సో నేను వీడియో అనేది ఇక్కడ యాడ్ చేశాను, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు 2 అవర్స్ తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండి రుబ్బులో అయితే ఈ వరిపిండిని కలుపుకోవాలి. చూసారు కదా, చాలా త్వరగా అయితే వరిపిండి అనేది కలిసిపోయింది. సో దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగానే చేసుకున్న ప్రసాదం అయితే చల్లారిపోయిందండి. దీంట్లోకి కొద్దిగా నెయ్యిని వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది సాఫ్ట్గా అయితే వస్తుంది. దీంట్లో నుంచి మనకి కావాల్సిన సైజులో కొద్ది కొద్దిగా ఉండల్లా అయితే రౌండ్గా చేసుకుని పెట్టుకోవాలి. ఈ ప్రసాదం బూరెలు అనేది టైం లేనప్పుడు పూర్ణం బూరెలు చేసుకునే కంటే ప్రసాదం బూరెలు చేసుకుంటే చాలా త్వరగానే అయిపోతాయండి. సో టేస్టీగా కూడా ఉంటాయి. ఈ ప్రసాదాన్ని అంతా రౌండ్గా బాల్స్లో చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకుని మినప్పిండిని దీంట్లోకి వేసుకున్నాను. అది తేలుతూ ఉన్నట్లయితే బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. చేసుకున్న ప్రసాదం ఉండలను అయితే మినప్పిండిలోకి వేసుకున్నాను. అలానే బూరెలు వేయించుకోవడం కోసం ఒక కడాయి పెట్టుకుని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచుకుని బూరెలు వేయించుకోవడానికి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసం కొద్దిగా మినప్పిండిని అయితే వేసుకున్నానండి. ఆయిల్ అనేది బాగానే హీట్ అయింది. ఇప్పుడు దీంట్లోకి ప్రసాదం ఉండల్ని వేసిన మినప్పిండిని అయితే కొద్ది కొద్దిగా బూరెల్లా అయితే వదులుకోవాలి. ఇలా వేసుకోవడం కానీ రాకపోతే గుంతగరిటి ఉన్నట్లయితే దాంతో కూడా తీసుకుని మినప్పిండిని వదులుకున్నట్లయితే రౌండ్గా బూరెలు చాలా బాగా వస్తాయండి. ఒకసారి అలా కూడా ట్రై చేయొచ్చు. ఈ బూరెల్ని ఫ్రై చేసుకున్నంతసేపు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని అయితే వేయించుకోవాలి. అప్పుడైతే మంచిగా లోపల కూడా కుక్ అయ్యి కలర్ అనేది బాగా వస్తాయి. సో చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చాయి. ఇప్పుడు దీన్ని నేను జాలీలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా ఎన్ని బూరెలు కావాలంటే అన్ని బూరెలు వేసుకుని మంచిగా వేయించుకుని తీసుకుంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి ప్రసాదం బూరెలు అనేవి రెడీ అయిపోయాయండి. చూసారు కదా, ఇవి చాలా రౌండ్గా మంచి కలర్లో అయితే వచ్చాయి. ఏ వంట చేసుకునేటప్పుడైనా చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవుతుంటే పర్ఫెక్ట్గా రెసిపీ అనేది వచ్చేస్తుందండి. సో చూసారు కదా, చాలా మంచిగా అయితే ప్రసాదం బూరెలు అనేవి రెడీ అయిపోయాయి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే వీడియోస్ని లైక్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మీకు కానీ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలానే మమ్మల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.